హాయ్ అండి, welcome to SanDiegoVlogs. Morning నుంచి ఈవినింగ్ వరకు ఆఫీస్లో నేను ఏం తింటానో ఇప్పుడు చూపిస్తున్నానండి. ముందుగా అయితే ఒక కప్లో చియా సీడ్స్ తీసుకొని అందులో హాట్ వాటర్ వేసుకొని అది తాగుతాను, లేదంటే లెమన్ వాటర్ అయినా తాగుతాను. ఇన్నాళ్ళు అయితే మార్నింగే బ్లాక్ కాఫీ తాగేదానండి, బట్ అది హెల్త్కి అంత మంచిది కాదు, ఎసిడిటీ వస్తుందని ఒక ఫ్రెండ్ చెప్పారనమాట. అందుకని either warm lemon water or ఇలాగా చియా సీడ్ వాటర్ ఈ మధ్య తాగుతున్నాను నేను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి మా అత్తగారు పెసరట్టు చేశారండి, అలాగే రోటి పచ్చడి కూడా. మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా చేయడం టైం అది ఉండదు కాబట్టి షేప్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదండి, మామూలుగా ఏదో ఒక షేప్లో వేసేసామట్టు. బ్రేక్ఫాస్ట్ మాత్రం మార్నింగ్ 10 లోపల చేయడానికి నేను ట్రై చేస్తానండి. తర్వాత ఒక కప్పు బ్లాక్ కాఫీ తీసుకుంటున్నాను. మాకు ఈ కాఫీ మెషిన్ ఆఫీస్లో ఉంటుంది, సో అందులోనే తీసుకుంటున్నాను కాఫీ. నేను షుగర్ అయితే ఏమీ యాడ్ చేసుకోనండి, నాకు వితౌట్ షుగర్ నచ్చుతుంది. క్రీమర్ కానీ మిల్క్ కానీ కూడా యాడ్ చేయను. వీకెండ్స్ లేదంటే ఈవినింగ్ ఇంటికి వెళ్ళాక అలసటగా అనిపిస్తే అప్పుడు మాత్రం రెగ్యులర్ మన ఇండియన్ స్టైల్ కాఫీ తాగుతాను, మిల్క్ అండ్ షుగర్ వేసుకొని. ఈ బ్లాక్ కాఫీ అయితే రోజుకి ఒక 3 కప్స్ ఈజీగా తాగుతానండి నేను. అలాగే ఇది అరటికాయ పండిందనమాట. మీలో ఇది ఎంతమందికి తెలుసు, ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే ఇది బాగా నచ్చుతుంది. ఇక్కడ మాకు Asian grocery store Lucky sea food market ఉంది కదా, అందులో ఇవి దొరుకుతాయి అనమాట. ఇప్పుడు అక్కడే కొంటాం మేము. నా చిన్నప్పుడైతే మా అమ్మగారు ఈ అరటికాయల్ని బియ్యంలో పెట్టి పండించేవారండి. ఇది మోర్ స్టార్చీగా ఉంటుంది అండ్ ఫిల్లింగ్ గా కూడా ఉంటుంది. లంచ్ లోకి చపాతీ అండ్ ఆల్సో చిక్కుడుకాయ పొటాటో కర్రీ, ఇంకా అలాగే రోటి పచ్చడి కూడా కట్టారు. వీలైనంత వరకు ఆఫీస్కి నేను చపాతీ తీసుకొస్తానండి, అది కొంచెం లైట్గా అనిపిస్తుంది నాకు. 3 o'clockకి ఫ్రూట్స్కి అయితే నేను బ్లూబెర్రీస్ అండ్ చెర్రీస్ తీసుకొచ్చాను. నేను బిఫోర్ లంచ్ అరౌండ్ 11 o'clock ఆ టైంకి అరటి పండు తిన్నానండి. ఇప్పుడేమో ఈ ఫ్రూట్స్ తింటున్నాను. ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నాయని మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్కి కూడా ఫ్రూట్స్ అయితే తెచ్చుకున్నానండి. లేదంటే యోగర్ట్ are bar కూడా ప్యాక్ చేస్తాను. Thank you.